అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు జనవరి 1, 2024న క్యాలెండర్ ఓపెనింగ్ అనేది ఎయిమ్స్ పార్క్లో జరిగింది. అవార్ శ్రీనివాసరావు, Times of India Mangalagiri channel, Times of India Avvar Srinivasarao గారు చేశారు. ఇప్పటి వరకు నేను చేసిన అచీవ్మెంట్స్ అన్నీ మంచి బాగా పబ్లిసిటీ చేసిన ఆయన అవార్ శ్రీనివాసరావు గారు. ఈయనకి మంచి ఫ్యూచర్ ఉండాలి, ఇంకా నెక్స్ట్ ఈ 2024లో ఇంకా మంచి బెస్ట్ కెరీర్ ఉండాలి, ఇంకా ఫ్యూచర్లో ఇంకా మంచి ఎగరాలి, ఈ ఛానల్ ఇంకా మంచి స్థాయిలో వెళ్ళాలి అని కోరుకుంటున్నాను. Thank you sir.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు చక్కగా Mangalagiri walkers association and nature walkers association, Unnathi walkers association అందరూ కలిపి చక్కగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ చెబుతూ ఘనంగా ఈ వేడుకల్ని చేసుకున్నామండి ఇక్కడ ఎకో పార్కులో. చాలా సంతోషము. ఈ సందర్భంగా మన టైమ్స్ మంగళగిరి ఛానల్ శ్రీనివాస్ గారు క్యాలెండర్ ఆవిష్కరణ చేశారు. ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుడు నా లక్ష్మీ నరసింహస్వామిని కోరుకుంటూ చక్కగా టిఫిన్ పంపిణీ కార్యక్రమం కూడా చేశారు. చక్కగా అందరము కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశాము. Thank you so much అండి. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ.
అందరికీ నమస్కారం అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రోజున ఉన్నతి సేవ వాకర్స్ వాళ్ళకి ప్లస్ వెల్ఫేర్ వాకర్స్ వెల్ఫేరు, మళ్ళా నేచర్ వాకర్స్ అందరికీ నమస్కారం అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు జరిగిన ఈ పార్క్ ఎకో పార్క్ సందర్భంగా అందరూ వచ్చి అటెండ్ అయ్యి మన న్యూ ఇయర్ బాగా చేసుకున్న సందర్భంగా క్యాలెండర్ శ్రీనివాసరావు గారు, మంగళగిరి టైం శ్రీనివాసరావు గారు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ బాగా చేసి ఇలాంటివన్నీ బాగా చేసుకోవాలని, ఇంకా ముందు ముందుకు బాగా వెళ్ళాలని కోరుకుంటూ నమస్కారం.